Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SRINADHA Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మే మూడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి ద్వీపాల్లో మిస్కాన్ ద్వీపం ఒకటి, అంటే మిస్క్ మిస్కాన్ ఐలాండ్ ఒకటి. సో ఈ మిస్కాన్ ఐలాండ్లో ఈజిప్ట్కి సంబంధించినటువంటి కొంతమంది, అలాగే ఏషియన్ దేశాలకు సంబంధించినటువంటి కొంతమంది మత్స్యకారులు తాత్కాలికంగా నివాసాలను ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్నారు అని చెప్పేసి, అంటే అక్కడ తాత్కాలికంగా ఈ రేకుల షెడ్లు కావచ్చు, అలాగే టెంట్లు కానీ ఇలాంటివి వేసుకుని అక్కడ ఉన్నారు అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి deputy prime minister, defence minister మరియు తాత్కాలిక ఇంటీరియర్ మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ యూసఫ్ అల్ సబా గారు కోస్ట్ గార్డ్ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు, వాళ్ళని అక్కడి నుంచి తరలించాలి అని చెప్పేసి. ఈ ఆదేశాలు అందుకున్నటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది మరియు సంబంధిత విభాగాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ ఈ మిస్కాన్ ఐలాండ్కి చేరుకొని యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఉన్నటువంటి ఈ తాత్కాలిక నివాసాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అక్కడి నుంచి తరలించారు. అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారు మొత్తం ఏటు జడ మొత్తం అంతా క్లీన్ చేసేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి పాడుబడ్డ అంటే పాత అయిపోయినటువంటి బోట్లు ఉంటాయి కదా, పనికిరానటువంటి బోట్లు, అలాంటి వాటిని కూడా అక్కడి నుంచి తరలించడం జరిగింది. అయితే అక్కడున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు వాళ్ళందరికీ అకామాలు అయితే ఉన్నాయంట. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ అధికారులు అయితే వాళ్ళని తనిఖీ చేస్తారు, చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు అందరికీ అకామాలు ఉన్నాయంట. సో దీంతో వాళ్ళు ఏం చేస్తారంటే వారి యొక్క యజమానులు ఎవరైతే ఉంటారో, కపిల్ ఎవరైతే ఉంటారో వారిని పిలిపించి ఇక్కడ నివాసం ఉన్నటువంటిది నిషేధం, ఇక్కడ ఉండకూడదు, కాబట్టి వాళ్ళని ఇక్కడి నుంచి తరలించండి అని చెప్పేసి వాళ్ళ యజమానులకి అయితే ఆదేశాలు జారీ చేశారంట. సో దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు కూడా దాన్ని గమనించవచ్చు. సో ఏ విధంగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ గుడారాలన్నీ కూడా తరలించారు, అలాగే వాళ్ళు వెళ్తున్నప్పుడు ముందు పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఇండ్లు అవన్నీ ఎలా ఉన్నాయి, అంటే వాళ్ళు తాత్కాలికంగా ఏర్పాటు చేసుకుంటే ఇండ్లు, దాని తర్వాత తొలగించిన తర్వాత ఎలా ఉంది, వీరింటికి సంబంధించిన వీడియోలు అతనికి అందిస్తాను, ఒకసారి మీరు వాటిని గమనించవచ్చు.
కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు వ్యాపారం వీటిని అణిచివేసేందుకు ఉద్దేశించినటువంటి భద్రతా చర్యలు ఏవైతే ఉన్నాయో ఇందులో భాగంగా కువైట్కి సంబంధించినటువంటి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో పదిహేను కేసుల్లో పద్దెనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరి దగ్గర నుంచి సుమారుగా ఇరవై కేజీల మాదక ద్రవ్యాలు, పదకొండు వేల ఎనిమిది వందల మత్తును కలిగించేటువంటి మాత్రలు, అంటే ఈ సైకోట్రోపిక్ మాత్రలు అంటారు కదా అలాంటివి, అలాగే లైసెన్స్ లేనటువంటి తుపాకులు, అలాగే మందుగుడ్డు సామాగ్రి, అలాగే ఈ మాదకద్రవ్యాలను అమ్మంగా వచ్చినటువంటి డబ్బులు ఏదైతే ఉంటుందో ఆ డబ్బులను కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. దాని తర్వాత వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి యువ శాస్త్రవేత్తలు రెండు కొత్త ఆస్ట్రాయిడ్స్ని గుర్తించారు. కువైట్ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి మహిళలు, ఒక ముగ్గురు మహిళలు యువ సైంటిస్టులు వాళ్ళు, వీళ్ళు ఈ జూపిటర్ మరియు మార్స్ మధ్య ఉన్నటువంటి గ్రహశకలాలకు సంబంధించిన వలయం ఏదైతే ఉందో ఆ వలయంలో రెండు ఆస్ట్రాయిడ్స్ని వీళ్ళు కొత్తగా గుర్తించారు. అంటే పాత ఉన్నాయి, అవి కాకుండా కొత్తగా రెండింటిని గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. రెండు వేల ఒకటిలోనే వాటిని గుర్తించారు. అయితే అధికారులు అధికారికంగా వాటిని రెండు వేల ఇరవై నాలుగులో గుర్తించడం జరిగింది. అంటే గతంలో ఈ గ్రహాల ఈ గ్రహశకలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు కానీ కనుక్కోలేదు, ఫస్ట్ టైం మీరే వాటిని గుర్తించడం జరిగిందని చెప్పేసి అధికారికంగా ప్రకటించారు. సో దీంతో నాసా మద్దతుతో ప్రస్తుతానికి నడుస్తున్నటువంటి ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ ఏదైతే ఉందో వీళ్ళు జనరల్గా ఏ విధంగా ఏదైనా కొత్త గ్రహాలను కనుక్కున్నప్పుడు వాటికి ఒక సర్టిఫికేట్ అయితే కనుక జారీ చేస్తారు. అలాగే వాటికి పేరు పెట్టడానికి ఎవరైతే విద్యార్థులు వాటిని కనుక్కొని ఉంటారో వారికి అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. సో ఆ విధంగా ప్రస్తుతానికి వీళ్ళకి కూడా పేరు పెట్టేటువంటి అవకాశం వీళ్ళకి కల్పించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ప్రస్తుతానికి వాటి యొక్క స్థితిగతులపైన ఇంకా అధ్యయనం అయితే జరుగుతుంది. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన యువ శాస్త్రవేత్తలు, అందులోనూ మహిళలు మొదటిసారిగా రెండు గ్రహశకలాలను అయితే కనుగొన్నారు. అది కూడా ఆల్రెడీ ఎన్నో గ్రహశకలాలు ఉన్నటువంటి, అంటే మీకు అందరికీ తెలుసు జూపిటర్ మార్స్ మధ్య గ్రహశకలాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటాయి, పెద్ద వలయంలాగా ఉంటుంది. అందులో ఒక రెండింటిని కొత్తగా కనుగొనటువంటిది ఎంతైనా సరే గొప్ప విషయంగా మనం చెప్పుకోవాలి.
ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఈ ఫోటోని మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి అందించడం జరిగింది. వాళ్ళ యొక్క రిలేటివ్స్ ఒకరు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మనకి ఆ మ్యాటర్ని అయితే కనుక ఫార్వర్డ్ చేశారు. సో ఆ ఫోటోలో ఉన్నటువంటి పాప పేరు అయితే కనుక ఎల్లి మేఘనాశ్రీ. ఆ పాప వయసు వచ్చి తొమ్మిది సంవత్సరాలు. ఈ పాపకి చిన్న వయసులోనే క్యాన్సర్ ఉన్నట్లు అధిక డాక్టర్లు అయితే కనుక ధృవీకరించారు. దీంతో ఆ పాపని ఎలాగైనా సరే బతికించుకోవాలని చెప్పేసి తల్లిదండ్రులు అయితే కనుక ఆతృత పడుతున్నారు. సో ఈ విషయం తెలియగానే వాళ్ళు హుటాహుటిన తమిళనాడులో ఉన్నటువంటి వేలూరు హాస్పిటల్ ఏదైతే ఉందో, మనం మామూలుగా వేలూరు సిఎంసి అంటాం కదా, సో ఆ హాస్పిటల్కి అయితే కనుక తరలించారు. ప్రస్తుతం అక్కడ ట్రీట్మెంట్ అయితే కనుక అందిస్తున్నారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా పేదరికమైనటువంటి ఫ్యామిలీ. సో వాళ్ళు ఈరోజు పని చేస్తే ఈరోజు పూట గడుస్తుంది, అలాంటి పేదరికంలో ఉన్నటువంటి ఫ్యామిలీ. సో అలాంటి పేదరికంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆ పాపకు ట్రీట్మెంట్ అందించడం అంటే కనుక చాలా కష్టంగా మారింది వాళ్ళకి. ప్రస్తుతానికి డాక్టర్లు ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి తెలియజేస్తారంట. సో ఐదు లక్షలు కూడా వాళ్ళు పెట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు అనేసి అంటే ఒకసారి ఆలోచించండి ప్రస్తుతానికి. ఎందుకంటే చిన్న చితక వాళ్ళు అయితే కనుక ఏదో విధంగా అప్పు సప్పు చేసి ఎక్కడో దగ్గర తెచ్చి లేదంటే ఆస్తులు గీస్తులు అమ్మి ఏదో ఒకటి చేసి ఐదు లక్షలు అంటే పెట్టుబడి పెట్టగలరు. కానీ వీళ్ళు అది కూడా పెట్టుకోలేము అని అన్నారు అంటే చూడండి ఏ ఏ స్థితిలో ఉన్నారు పాపం వాళ్ళు. కాబట్టి ప్రస్తుతానికి ఎవరన్నా ఆర్థికంగా సాయం అందిస్తే మా పాపను మేము బతికించుకుంటామని చెప్పేసి వాళ్ళు అయితే కనుక ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితిలో ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ పాప వాళ్ళ తండ్రికి సంబంధించిన ఫోన్ నెంబరు, అలాగే గూగుల్ పే ఫోన్పేకి సంబంధించిన నెంబరు, అలాగే అకౌంట్ నెంబరు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కావాలంటే మీరు ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు తోచినంత సాయం, అది పది రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, మీకు ఎంత తోచితే అంత సాయం అయితే చేయడానికి ట్రై చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వెత్యాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న fk jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక దినార్ల తొమ్మిది వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్లుగా ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి fk jewellers వాళ్ళు ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇందుకే కాంటెస్ట్ ఏమిటంటే జస్ట్ చాలా సింపుల్ అండి. ప్రస్తుతానికి ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతుంది కదా, ఈ ఐపీఎల్ మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారని కూడా జస్ట్ మీరు ఊహించి కామెంట్ చేసినట్లయితే లక్కీ డ్రాలో మీరే బహుశా ఆ గోల్డ్ బార్ గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అది ఎలా మనం ఆ కాంటెస్ట్లో పాల్గొనాలి ఏమిటనే దాని గురించి నేను వీడియో అయితే ఆల్రెడీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్, ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. చూసిన తర్వాత సేమ్ అదేవిధంగా ఫాలో అయ్యి మీరు ఏదైనా కామెంట్ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ అండి. వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్లో fk jewellers అప్లికేషన్ ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని అందులో ఐపీఎల్ కాంటెస్ట్లో పాల్గొనడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. జస్ట్ ఆ ఆప్షన్ క్లిక్ చేసి మీ సింపుల్ డీటెయిల్స్, మీ పర్సనల్ డీటెయిల్స్ అంటే మీ ఫోన్ నెంబరు, పేరు, ఈమెయిల్ ఐడి, అలాగే ఇక మొత్తం టీమ్స్ పేర్లు అన్నీ ఉంటాయి. అందులో ఏ టీం విన్ అవుతున్నాడు జస్ట్ సెలెక్ట్ చేసి ఓకే చేస్తే సరిపోతుంది అంతే. ఫైనల్లో వీళ్ళు ఒక లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఆ లక్కీ డ్రాలో ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్పి ఉంటారో అలాంటి వాళ్ళకి అందులో ఒకరికి ఈ గోల్డ్ బార్ అయితే బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో బహుశా ఆ వ్యక్తి మీరే కావచ్చేమో, కాబట్టి ఇప్పుడే మీరు కాంటెస్ట్లో పాల్గొనడానికి అయితే ట్రై చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.